సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఈ సభకి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వయం సహాయక సంఘాల రాష్ట్ర స్థాయి మహిళా సదస్సులో లక్ష మంది మహిళలు పాల్గొనున్నారు. ఈ సభలో మహిళలకి వడ్డీ లేని రుణాలు, తులం బంగారం పథకాల్ని ప్రారంభించనున్నారు. దీనిపై మరింత సమాచారం పెరేడ్ గ్రౌండ్ నుంచి మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
తన ఎన్నికల ప్రచార వ్యూహాన్ని ముమ్మరం చేసింది. దానిలో భాగంగానే పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈరోజు మరికాసేపట్లో నాలుగున్నర గంటలకు పెరేడ్ గ్రౌండ్, సికింద్రాబాద్లో ఉన్నటువంటి పెరేడ్ గ్రౌండ్ వేదికగా మహిళా సదస్సును నిర్వహించబోతుంది. లక్ష మంది మహిళలతో ఈ సమావేశాన్ని, ఈ భారీ బహిరంగ సభను నిర్వహించబోతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, పెరేడ్ గ్రౌండ్లో ఉన్నటువంటి భారీ బహిరంగ సభ ప్రాంతం వద్ద మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ ఇప్పటికే ఆ సాయంత్రం నాలుగున్నర గంటలకు జరిగేటటువంటి భారీ బహిరంగ సభ మహిళా సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ లక్ష మంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వయం సహాయక మహిళా సంఘాలన్నీ కూడా ఈ సమావేశంలో పాల్గొంటాయి. ఈ సమావేశం కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా కీలక ప్రసంగం చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అంశంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మహిళా సంఘాలకి, డ్వాక్రా గ్రూప్కి సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. వడ్డీ లేనటువంటి రుణాలను అందిస్తామంటూ కూడా, అదేవిధంగా జీవిత బీమాను సైతం అందజేస్తామంటూ కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సాయంత్రం జరిగేటటువంటి ఈ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి మహిళలకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి పథకాలన్నింటిని కూడా ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు సంబంధించినటువంటి మహాలక్ష్మి పథకం కింద ఇప్పటికే గ్యారంటీలను అమలు చేస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికే ప్రతి మహిళకి, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటటువంటి గ్యారంటీకి సంబంధించి మరికాసేపట్లో సచివాలయం కేంద్రంగా జరిగేటటువంటి క్యాబినెట్ సమావేశంలో ఆమోద ముద్ర వేసిన తర్వాత ఆ పథకాన్ని ఇక్కడ అమలు చేస్తామంటూ ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మరొకవైపు ప్రతి కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయల నగదుతో పాటు అదేవిధంగా మరొకవైపు తులం బంగారానికి సంబంధించినటువంటి పథకాన్ని కూడా ఇక్కడ ప్రకటించేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. మొత్తానికి చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో అంటే కీలకమైనటువంటి ఆరు గ్యారంటీలతో పాటు మరికొన్ని కీలకమైనటువంటి పథకాలన్నింటిని కూడా అమలు చేస్తున్నటువంటి అంశాన్ని ఈ సభా వేదికగా, మహిళా సదస్సు వేదికగా ప్రకటించడంతో పాటు మరొకవైపు కీలకమైనటువంటి ప్రసంగం చేయబోతున్నారు. ముఖ్యంగా రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా మహిళలందరినీ కూడా తమ వైపుకు తిప్పుకోవడంలో భాగంగా ఈ పథకాలన్నింటిని ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఆ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేస్తూ కూడా దూకుడుగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భవానీతో నాగేంద్ర, Prime nine News.